హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, సంపూర్ణ నీతి చంద్రిక విష్ణు శర్మ వారు సంస్కృతంలో అనుగ్రహించినటువంటిది. దీని ఐదు తంత్రాలుంటాయి. మిత్ర లాభాన్ని నలభై ఏడు వీడియోలుగా నేను మీతో పంచుకొని ఉన్నాను. వెంటనే కాకుండా కొంత విరామం ఇచ్చి ఇప్పుడు మిత్ర భేదం వరుసగా వీలైనంత చిన్న క్లుప్తంగాను లేదా చిన్న వీడియోలుగా యథాప్రకారం కథ సెకండరీ అండి. ఇందులో ఆయా పాత్రలు ఒకరితో ఒకరు సంభాషించుకునేప్పుడు, తమలో తాము ఆలోచించుకునేటప్పుడు చెప్పుకునే నీతులు, పోలికలు, సామెతలు ప్రైమరీగా మీతో పంచుకోవాలని ఈ వీడియోల మాలిక చేస్తున్నానండి. మిత్ర భేదంలో ఇది తొలి వీడియో. ఇంతకుముందు మిత్ర లాభం, కలిసి ఉంటే నలుగురు స్నేహితులు ఒకరికి ఒకరు ప్రాణ రక్షణగాను ప్రాణాపాయ సమయాల్లో సమయాల్లో కూడా యుక్తి ఉపాయాలతో ఒకరినొకరు రక్షించుకుంటూ ఏవో దొరికింది తిని తదుపరి తీరిక సమయాల్లో ఇప్పుడు మనం రీల్స్ చూస్తూ ఉంటాం. వాళ్ళు అలాంటి అవకాశాలేం లేవు. పశుప్రాణులు, పశు పక్షులు ఇక్కడ పాత్రలు, అవి నీతుల గురించి చెప్పుకుంటూ సత్సల్లాపాలు, సత్సంగాలతో కాలం గడుపుతూ ఉంటారు. మిత్ర లాభంలో చెప్పబడే నీతులు ఒక రకంగా ఉంటాయి. ఇక్కడ మిత్ర భేదంలో ఒక యాటిట్యూడ్ డిఫరెన్స్, ఆలోచన సరణిలో సరణిలో ఒక భేదం ఉంటుంది. మనం పరిశీలిద్దాం. ప్రారంభిస్తున్నానండి. అనంతరము రాజపుత్రులు విష్ణు శర్మతో ఇట్లనిరి: స్వామి, మీ అనుగ్రహము వలన మిత్రలాభము వింటిమి, ఇంకా మిత్రభేదము వినగోరెదము అనిన విష్ణు శర్మ ఇట్లు చెప్పదొడగెను. ఆటపాటలతో పొద్దుపుచ్చేవాళ్ళు శ్రవణం అన్నది రుచి మరిగితే, కథలన్న వాటి రుచి మరిగితే, ఇప్పుడు ఎంత చక్కని ధోరణి వాళ్ళకి అలవాటైందో చూడండి. వాళ్ళు అనడం కూడా స్వామి స్వామి అంటే ఎంతో ఆరాధనాభావం, గురువుని దైవంగా ఎదుటి వ్యక్తికి తమ మీద అధికారాన్ని ఇస్తే అప్పుడు స్వామి, తమకు తామే ఇచ్చుకోవాలి. అందుకే పూర్వకాలపు కథలు ఉన్నప్పుడు భార్య భర్తని తనకు తాను ఆయనకు సమర్పించుకున్నది కాబట్టి స్వామి, తన మీద అధికారాన్ని ఆయనకి ఇచ్చి, అందుకని భర్తని పిలిచేప్పుడు స్వామి. అలాగే.